నమస్తే. ప్రాణముద్ర, ఈరోజు మనం ప్రాణముద్ర గురించి తెలుసుకుందాము. సో రెగ్యులర్గా మీరు ఈ ప్రాణముద్రని టెన్ నుండి ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో దాని గురించి లాభాలు ఏంటో కూడా చెప్తాను. సో ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. డైలీ చేయడానికి ట్రై చేయండి. ఓకే, సో ఇలా బ్రొటన్ వేలు, చిటికెన వేలు అండ్ ఉంగరపు వేలు కలిపి పెట్టండి. నెక్స్ట్ మధ్యన వేలుని, చూపుడు వేలుని నిటారుగా పెట్టండి. ఓకే, ఇలా పెట్టినాక ఆఫ్టర్ that మీరు ఇలా థై పైన పెట్టడానికి ట్రై చేయండి. సేమ్ ఇలాగే పెట్టేసి ఐస్ క్లోజ్ చేసేసుకోండి. శ్వాస తీసుకుంటూ వదిలిపెడుతూ శ్వాస పైన కాన్సన్ట్రేట్ చేస్తూ చేయండి. బ్యాక్ వచ్చేసి నిటారుగా పెట్టండి. ఓకే, ఇలాగా డైలీ ఒక టెన్ మినిట్స్ లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. దీనివల్ల లాభాలు ఏంటంటే ప్రాణశక్తి అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది, నరాల బలహీనత ఉన్నట్లయితే తగ్గుతుంది, అలసట అనేది వస్తూ ఉంటుంది కదా, అది కూడా మనకి తగ్గుతుంది. డైలీ ఈ బ్రీతింగ్ అనేది మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఇవన్నీ లాభాలు వస్తాయన్నమాట. Okay, so please try to practice every day. Thank you.